iBomma website నిర్వాహకుడు రవిని తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ప్రజల నుంచి రకరకాలుగా స్పందన వస్తుంది. కొందరు అతన్ని మధ్యతరగతి ప్రజల హీరో అని ఎలివేషన్లు ఇస్తుంటే, మరికొందరు ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయొద్దు అంటున్నారు. అసలు ఈ iBomma Ravi ఎవరు? పోలీసులు ఎలా పట్టుకున్నారు? ఇతని వల్ల సమాజానికి జరిగింది మంచా చెడా? ఈ వివరాలు తెలుసుకోవడానికి మనతో ఉన్నారు senior journalist and movie analyst అయిన సూర్య ఆకొండి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. Hi sir, welcome to DORISH T V. నేను మీ నుంచి ఒక కొన్ని విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నాము. పోలీసులకు సవాల్ విసిరిన iBomma Ravi అంటున్నారు. అసలు పోలీసులకు సవాల్ విసరడం ఏంటి? iBomma Ravi అంటే ఎవరు? అతను ఏం చేస్తుంటాడు సార్?
అంటే ఈ పోలీసులకి సవాలు విసిరి అంటే నన్ను ఎవరూ పట్టుకోలేరు అని ఛాలెంజ్ చేసినటువంటి వ్యక్తిని తెలంగాణ పోలీసులు అయితే పట్టుకున్నారు. ముందుగా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అయితే నేను కంగ్రాచులేషన్స్ అయితే చెప్తున్నాను.
ఓకే
బట్ ఈ iBomma Ravi అనేటువంటి వ్యక్తి సాధారణ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను బీఎస్సీ కంప్యూటర్స్ చదివి తర్వాత ఎంబీఏ చేసినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. సో ఇతను ఏంటంటే ఒక వెబ్సైట్లు అవి తయారు చేస్తుంటాడు. మిగతా కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీస్ ప్రమోట్ అవ్వాలంటే కనుక వెబ్సైట్ అన్నది కంపల్సరీ.
ఓకే
సో ఇప్పుడు ఉన్నటువంటి ఏ టెక్నాలజీ వచ్చిన రోజుల్లో అంటే ప్రతి వాళ్ళు కూడా మనకి మామూలుగా మార్కెట్లో ఉండేటటువంటి షాపులు కంపెనీలు తెలియాలంటే మనం అక్కడికి వెళ్తాం.
అవును సార్. అవును అవును
కాకపోతే ఇక్కడ ఒక డిజిటల్ వరల్డ్ ఉంది. ఆ డిజిటల్ వరల్డ్ లో మనకు కంపెనీ ఉందని తెలియాలంటే కనుక ఖచ్చితంగా వెబ్సైట్ ఉండాలి.
అవును
అందులో రకరకాల వార్తాపత్రికలు, అంతేకాకుండా టీవీ ఛానల్స్ కూడా ఈరోజు వెబ్సైట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నాయి. అలాగే ఈ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డిజైన్ చేసినటువంటి పని ఈ యొక్క ఎవరైతే రవి, ఇమ్మడి రవి, అతను యాక్చువల్గా అతనికైతే దానికి సంబంధించినటువంటి బిజినెస్ అయితే అతను అది చేస్తున్నాడు.
ఓకే
కాకపోతే దీన్ని అడ్డు పెట్టుకుని కరోనా టైంలో వీళ్ళు ఏంటంటే ఖాళీగా ఉండి సినిమాలు చూసేటటువంటి ఆ వ్యాపకం అయితే అతనికి ఉంది. ఆ చూస్తున్నటువంటి దానివల్ల మూవీ రూల్స్ కానీ, ఇంకొకటి మూవీ బ్లాస్ట్ కానీ, లేదనుకుంటే తమిళ రాకెటీర్స్ ఇలాంటివన్నీ చూసినప్పుడు వాళ్ళకి కొన్ని లింక్స్ వచ్చేవి టెలిగ్రామ్ లో.
అవును
ఈ లింక్స్ చూసిన అతనికి ఒక ఐడియా వచ్చింది. సో దీనికి సంబంధించి మనం ఒక వెబ్సైట్ ఎందుకు పెట్టకూడదు అని అతని బ్రెయిన్ చైల్డ్ అది. అలాగా iBomma అనేటువంటి వెబ్సైట్ ని పెట్టడము, అది కరోనా టైం అవడము, అందరూ ఇళ్లలో ఉండడము, లాక్డౌన్ పీరియడ్ అవడం వల్ల చాలా విపరీతంగా దానికి క్రేజ్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత నుంచి అతనికి ఒక విషయం అయితే స్పష్టంగా తెలుసు, ఎందుకంటే తను చేస్తున్నటువంటి పని ఇల్లీగల్.
అవును
కాకపోతే దానికి ఇక్కడి నుంచి సోర్స్ ఇక్కడి నుంచి ఇస్తున్నారు కాబట్టి, సో ఇక్కడే ఉంటే భారతదేశంలో ఉంటే నన్ను పట్టుకుంటారని తెలుసు కాబట్టి అతను వెంటనే ఈ దేశం నుంచి, అంటే ఇక్కడ ఉన్నటువంటి పాస్పోర్ట్ ఏదైతే ఇండియన్ పాస్పోర్ట్ ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేసి కరీబియన్ ఐలాండ్స్కి వెళ్ళిపోయి అక్కడ అతను సిటిజన్షిప్ తీసుకుని అక్కడ ఒక పాస్పోర్ట్ అయితే తీసుకున్నాడు అతను.
ఓకే
సో ప్రస్తుతానికి అతను ఇండియన్ సిటిజన్ అయితే కాదు, అతను కరేబియన్ సిటిజన్.
ఓకే
కాకపోతే ఇక్కడికి వచ్చాక అతన్ని పట్టుకున్నారు.
అసలు తెలంగాణ పోలీసులు పట్టుకున్నారని చెప్పారు కదా సార్, వాళ్ళకి ఎలా తెలుసు ఈయనే కనిపెట్టాడు ఈయనే అని చెప్పి ఎలా?
అవును, అంటే ఇతను ఎప్పుడైతే పోలీసులకి సవాల్ విసిరాడో, అంటే మనము ఒక సిచ్యువేషన్ ఆలోచించాలంటే అతను పోలీసులకే సవాల్ విసిరాడు అంటే అంటే అతను ఎంత నెట్వర్క్ డెవలప్ చేసుకున్నాడు ఏంటి, కాకపోతే మనిషి ఇన్విజిబుల్, ఎక్కడ ఉంటాడో తెలియదు, అతని పేరు రవి అనేటువంటి విషయం కూడా తెలియదు నిజానికి.
ఓకే ఓకే
ఐబొమ్మకి సంబంధించినటువంటి ఒక హ్యాకర్ ఇదే తెలుసు. సో ప్రాథమిక విషయాలు. సో అక్కడి నుంచి పోనీ ఇతను ఏ సిమ్ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు, ఏ నెట్వర్క్ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు ట్రేస్ అవుట్ చేయడానికి కూడా వాళ్ళు చాలా సమయం పట్టింది. ఎందుకంటే ఇతను వాడుతున్నటువంటిది ఏదైతే నెట్వర్క్ ఉందో ఆ సిమ్లు కూడా అతని పేరు మీద లేవు, వేరే ఎవరి పేరు మీద ఉన్నాయి.
okay
సో ముందు వాళ్ళని క్యాచ్ చేశారు. అక్కడికి వచ్చి ఆ మొత్తం ఆ నెట్వర్క్ అందరినీ ట్రాక్ చేసిన తర్వాత ఒక వ్యక్తి దొరికాడు. ఆ వ్యక్తిని ట్రేస్ అవుట్ చేస్తున్నటువంటి దరిమిలా నేను ఇండియా వస్తున్నాను అని చెప్పి అతనికి ఇతను మెసేజ్ చేయడం జరిగింది. సో ఆ మెసేజ్ ఆధారంగా ఇతను అయితే పట్టుకున్నారు.
ఓకే సార్. అంటే నేను ఇప్పుడు చాలా సోషల్ మీడియాలో చూస్తున్నాను, యాప్స్ లో కానీ ఏది ఓపెన్ చేసినా ఈ టాపిక్ హల్చల్ చేస్తుంది. సోషల్ మీడియాలో ఇప్పుడు మేమర్స్ ఈయన హీరోస్ గా కటా హల్చల్ చేస్తున్నారు, హైప్ ఇస్తున్నారు కదా. ఇతను నిజంగానే మధ్యతరగతి హీరో అంటారా? మీరేమంటారు?
యాక్చువల్గా అదే మన దౌర్భాగ్యము. అంటే నేను కూడా మీమ్స్ చూశాను, శివాజీ సినిమాలో రజనీకాంత్ చూపించి అయ్యా మీ మీరు ఇలాగా ఉండిపోయారా, మా మధ్యతరగతి దేవుడయ్యా మీరు అని చెప్పి ఠాగూర్లో చిరంజీవిని చూపించి ఇవన్నీ చేస్తున్నారు.
అవును సార్. అవును అవును
అంటే వీళ్ళందరికీ నేను వేసేటువంటి సూటి ప్రశ్న ఏంటంటే, ప్రజాస్వామ్యబద్ధంగా మనందరం ఓటు హక్కు కలిగి ఉన్నాం.
అవును
మన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు కానీ వీళ్ళందరినీ కూడా మన ఓటు హక్కు ద్వారా ఎన్నుకున్నాము.
అవును సార్.
సో రాజ్యాంగబద్ధంగా మనం ఒక రాజ్యాంగం ఏర్పాటు చేసుకుని ఐఏఎస్ని, ఐపీఎస్ని ఇలాంటి ఒక వ్యవస్థని మనం ఏర్పాటు చేసుకున్నాం. వీళ్ళందరూ కూడా మనల్ని కాపాడడానికి రక్షణ వ్యవస్థ ఉన్నటువంటి వాళ్ళు ఆర్మీ అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, ఈ ప్రజాతంత్రం అవ్వచ్చు, వీళ్ళందరూ వీళ్ళందరి మీద కూడా అతను క్వశ్చన్ చేసి అపహాస్యం చేశాడు ఆ వ్యక్తి.
ఓకే.
మీరు నన్ను పట్టుకోలేరు, నేను ఎన్ని దుర్మార్గాలైనా చేయగలుగుతాను, నేను ఎంత హ్యాకింగ్ అయినా చేయగలుగుతాను, మీకు సత్తా లేదు అని ఓపెన్ గా ఛాలెంజ్ చేసినటువంటి ఒక వ్యక్తిని అతను కేవలం కొన్ని సినిమాలు మనకి వెబ్సైట్ లో ఫ్రీగా పెట్టినందుకు గాను మనం పొగుడుతున్నాము అంటే మన విచక్షణ, మన కామన్ సెన్స్ ఎక్కడికి వెళ్ళిపోయింది?
అవును అవును సార్.
మనం ఎవరిని పొగుడుతున్నాం, ఎవరిని హీరో అనుకుంటున్నాం? సో మనకి తెలియకుండానే మనకు అపకారం చేస్తున్నటువంటి వ్యక్తిని మనం హీరో అనుకుని చేసేటటువంటి అవివేకమైనటువంటి చర్య అది. అదేమి అంటే మేము చేస్తే అది ఒక జోక్ అనుకుంటున్నారు కానీ కొన్ని విషయాలు జోక్ చేయొచ్చు, కానీ ఇలాంటి విషయాల్లో అలాంటి ఒక అంటే హ్యాకర్ని మనం హీరోగా చూడడం అనేటటువంటిది ఒక అపరిపక్వతమైనటువంటి మానసిక పరిస్థితికి నిదర్శనం అది.
అవును సార్. ఓకే సార్. అంటే ఇప్పుడు మనం ఏదైనా బిజినెస్ పెట్టామనుకో, ఒక ప్రాఫిట్ అనేది చూసుకుంటాం, ఇది వస్తుంది అని మనం వెళ్తాం కదా. ఇతను ఇప్పుడు ఈ యాప్ పెట్టడం వల్ల ఏదైనా ప్రాఫిట్ ఉందంటారా? ఏదైనా సంపాదించాడా, లేదంటే ఫ్రీ సర్వీస్ చేస్తున్నాడా?
ఖచ్చితంగా మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే ఇతను అంటే యాప్ అని కాదు, ఇది యాక్చువల్గా Ibomma అనే వెబ్సైట్ లో మీరు చూసుకుంటే కనుక ఫస్ట్ డౌన్లోడ్ చేసిన వెంటనే కొన్ని యాడ్స్ వస్తాయి, అవన్నీ కూడా బెట్టింగ్ యాప్స్ కి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి.
అవును
వీటి ద్వారా అతను సుమారుగా నెలకి, అంటే అప్పట్లో కరోనా టైంలో ఐదు నుంచి ఆరు లక్షలు సంపాదించాడు.
అవును
ఇప్పుడు రేట్లు పెరిగాయి కాబట్టి పది నుంచి పదిహేను లక్షల రూపాయలు అతనికైతే ఇన్కమ్ దీని ద్వారా వస్తుంది. అతను బ్యాంక్ అకౌంట్లు కూడా సీజ్ చేశారు. అందులో సుమారుగా ఇరవై కోట్ల రూపాయల దగ్గరలో బ్యాంక్ బ్యాలెన్స్ అయితే దాంట్లో ఉండడం అయితే జరిగింది.
ఓకే.
అంతేకాకుండా హైదరాబాద్ లో కూడా కొన్ని ప్రాపర్టీస్ కొన్నాడు. అతను ఎక్కడైతే ఉన్నాడో అక్కడ ప్రాపర్టీస్ కొన్నాడు. ఇవన్నీ ఒక లెక్క. అసలు క్రిప్టో కరెన్సీ రూపంలో, అంటే ఇప్పుడు బిట్ కాయిన్స్ కానీ మిగతా మైనింగ్ చేస్తుంటారు కదా, ఆ రూపంలో ఎంత ఉందన్నది ఇంకా ట్రేస్ అవుట్ అవ్వలేదు, ఇంకా అదెంత ఉందో మనకు తెలియదు.
అవును. ఓకే.
సో ఇతను ఈ డబ్బులతోటి, అంటే కరేబియన్ ఐలాండ్స్ లో ఉంటూ కూడా వెనకాల ఏదైతే మాఫియా ఉందో, ఈ బెట్టింగ్ యాప్స్ నడిపించేటటువంటి మాఫియా అవ్వచ్చు, మనీ లాండరింగ్ సంబంధించినటువంటి మాఫియా అవ్వచ్చు, వీళ్ళందరితోటి కూడా అతను అంతో ఎంతో కాంటాక్ట్ లో అయితే ఉన్నాడు. సో దాని ద్వారానే ఇతనికి డబ్బులు వస్తాయి.
అవును. ఓకే సార్, అంటే మనము చాలా వరకు కూడా iBomma వెబ్సైట్ లోనే డౌన్లోడ్ చేసుకుంటాం చాలా మంది కూడా. ఇప్పుడు iBomma వెబ్సైట్ యూజ్ చేయడం వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా లేదా నష్టం ఉందా? ఎవరికి నష్టం?
Ibomma ఉపయోగ యాక్చువల్గా ఏంటంటే చాలా మంది అడిగిన ప్రశ్న ఇది కూడా ఏంటంటే, మేము ఒక సినిమాకి వెళ్తే పర్ హెడ్ ఒక టికెట్ రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది, పాప్కార్న్ ఒక రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంటుంది, కూల్ డ్రింక్ అదొక రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. సో ఇవన్నీ కొంటే పెర్ హెడ్ దాదాపు పదిహేను వందలు పడుతుంటే, ఒక ఫ్యామిలీ వెళ్తే దాదాపుగా నాలుగైదు వేల రూపాయలు ఒక సినిమాకి పెట్టాల్సి వస్తుందంటే దారి ఖర్చులతో పాటు పెట్రోల్తో పాటు అన్ని కలిపితే.
అవును. అవును.
సో అలాంటిది మాకు ఫ్రీగా అతను ఎంటర్టైన్మెంట్ ఇస్తుంటే మీకు వచ్చే నష్టం ఏంటి అని. ఓకే, తప్పులేదు. ఎందుకంటే ఇంకోటి, మీరు సినిమా చూడకపోతే మీ జీవితం ఆగిపోదు.
అవును.
సినిమాకి వెళ్ళి కూల్ డ్రింక్ తాకపోతే సినిమాలో తేడా ఏం రాదు. కూల్ డ్రింక్ తాగితే సినిమా ఒకలాగా, కూల్ డ్రింక్ తాకముందు ఒకలాగా అయితే ఉండదు.
అవును.
సో పాప్కార్న్ కొనకపోయినా వచ్చే నష్టం ఏం లేదు. ఎవరు నష్టపోతారంటే ఆ ఐనాక్స్ వాడు, లేకపోతే దానికి సంబంధించినటువంటి సినిమాకి సంబంధించిన మాల్ వాడు నష్టపోతాడు తప్ప, మీరు పాప్కార్న్ కొనకపోతే మీకు నష్టం ఏం లేదు. కొంటేనే మీకు నష్టం. ఎందుకంటే ఎగ్జాక్ట్ ఆ గుమ్మం దాటి బయటకు వస్తే అదే కూల్ డ్రింక్ మీకు ఇరవై రూపాయలు దొరుకుతుంది బయట, ఇక్కడ రెండు వందల రూపాయలు ఉంది. సో ఆ విచక్షణ మనకు ఉంది కాబట్టి నిజంగా వివేకం ఉన్నటువంటి వాడైతే కొనడు, ఖచ్చితంగా కొనడు. సో సినిమా టికెట్ రేట్లు అంటారా, అది యాక్చువల్గా కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఇప్పుడు ఇలాంటి వాళ్ళు వచ్చి iBomma కానీ ఇంకోటి కానీ వీళ్ళు వచ్చి హ్యాక్ చేస్తున్నప్పుడు, ఒకప్పుడు యాభై రోజులు వంద రోజులు ఆడే సినిమాలు ఒక వారం కలెక్షన్ నిలబడితే చాలు అనుకుంటున్నారు. కాబట్టి యాభై రోజులు వంద రోజులు వచ్చే కలెక్షన్ ని ఈ పది రోజుల్లో పోగు చేసుకుందాం అనేటటువంటి ఆ కక్కుర్తి అవ్వచ్చు, అత్యాస అవ్వచ్చు, ఏదైనా సినిమా వాళ్ళకైతే ఉండడం సహజం అది నిజానికి.
అవును.
సో అలాంటప్పుడు సినిమా అక్కడికే వెళ్ళి చూడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ మీరు నిజంగా చూడాలనుకుంటే న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా దొంగతనం చేయకుండా చూడాలనుకుంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మీరు ఒకదానికి డబ్బులు కడితే ఒక సంవత్సరానికి మీరు ఐదారుగురు వాడుకోవచ్చు దాన్ని. సో మొబైల్కి వాడుకోవచ్చు, టీవీకి పెట్టుకోవచ్చు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ పెట్టుకోవచ్చు, ఐదుగురు ఫ్రెండ్స్ కలిపి కొనుక్కుని చూడొచ్చు.
అవును.
Yes.
So మీకు ఎంత పెట్టే బదులు ఓటీటీలో వచ్చే వరకు కొంచెం అయితే సరిపోతుంది. మీకు ఫస్ట్ రోజే వెళ్ళిపోవాలి, ఫస్ట్ వీక్లోనే చూసేయాలని లేదు కదా.
అవును.
ఒక వారం ఆగితే నిజంగా ఫ్యామిలీ మ్యాన్ అనుకున్నప్పుడు మీరు ఇందులో చూడొచ్చు. ఇప్పుడు ఫ్యాన్ షోస్ పడతాయి, రెండు వందల యాభై రూపాయల టికెట్, వాడు ఫ్యాన్ షో టికెట్ పదివేలు పెట్టుకుంటాడు, ఒకటి రెండు వేలు పెట్టుకుంటాడు, వాడి ఇష్టం అది.
అవును సార్.
నువ్వు పదివేలు పెట్టి ఎందుకు కొన్నావు నువ్వు, కాబట్టి సినిమా లో బడ్జెట్ లో తీయండి, లేకపోతే హీరో రెమ్యునరేషన్ తగ్గించుకోండి అనడం అదేదో అంటే సరైనటువంటి మాటలు కాదు, పిచ్చి మాటలు అవన్నీ.
ఓకే.
నిజానికి మనం మన వివేకం అనేటటువంటి ఒక పని చేయాలి. సో టికెట్ రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫస్ట్ వీక్ ఎక్కువ పెడుతున్నారు, సెకండ్ వీక్ తగ్గుతుంది, అప్పుడు చూడండి. లేదు ఓటీటీలు చూడండి. పోనీ ఇది కాదు ఓటీటీ కాదు, మాకు ఓటీటీ కూడా లేదంటే నెలకి మనం కేబుల్ కడుతున్నాం కదా, కేబుల్ టీవీలు వచ్చినప్పుడు చూస్తారు. సో సినిమా చూడకపోవడం వల్ల జన జీవితానికి కానీ ప్రజలకు కానీ వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. సినిమా చూడకపోవడం వల్ల వచ్చే నష్టం ఎవరికి ఉందంటే సినిమా వాళ్ళకే ఉంది, ఆ ప్రొడ్యూసర్కి ఉంది, ఆ హీరోకి ఉంది, ఆ సినిమా మీద పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఉంది నష్టం తప్ప వీళ్ళకి ఎంటర్టైన్మెంటే సినిమా.
అవును సార్.
సినిమా కాకపోతే బోల్డ్ ఎంటర్టైన్మెంట్లు ఉన్నాయి. పార్క్కి వెళ్ళొచ్చు, ఇప్పుడు కొత్తగా సర్కస్లు వచ్చాయి అక్కడికి వెళ్ళొచ్చు, థీమ్ పార్క్స్ వచ్చాయి, వాషింగ్ పార్క్స్ వచ్చాయి, ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఎంటర్టైన్మెంట్. అలాగే నలుగురు కలిసి కూర్చుని మాట్లాడుకోవచ్చు, ఫ్యామిలీస్ ఒక రెండు మూడు గెట్ టుగెదర్ పెట్టుకోవచ్చు ఆ డబ్బులతో.
అవును సార్.
సో కాబట్టి దీనివల్ల నష్టపోయేది సినిమా వాడే తప్ప ప్రజలకు నష్టం ఏం లేదు. కాకపోతే iBomma వెబ్సైట్ లో చూసుకుని ఫ్రీగా చూస్తుంటే మాకేంటి నష్టం అని కూడా అనుకోవచ్చు మీరు. అందులో కూడా నష్టం ఏంటంటే వాడు కొంత మాల్వేర్ ని మీ మొబైల్స్ లోకి, మీ ల్యాప్టాప్స్ లోకి, మీది ఏదైతే డెస్క్టాప్ సిస్టమ్స్ ఉన్నాయో వాటిలోకి మాల్వేర్ చొప్పిస్తున్నారు. చొప్పించి మీ పర్సనల్ డేటా అంతా కూడా వాడు మిర్రర్ చేస్తున్నాడు.
ఓకే.
సో మీకు సంబంధించినటువంటి గూగుల్ పాస్వర్డ్స్ అవ్వచ్చు, ఆ ఒక్క గూగుల్ పాస్వర్డ్ తోటి మీరు ఈ మధ్యన కొంతమంది ఇన్స్టా సెలబ్రిటీస్ వచ్చారు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు.
అవును.
సో మీకు సంబంధించినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాడి దగ్గర ఉంటుంది. అలాగే ఫేస్బుక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాడి దగ్గరికి వెళ్తుంది. ఇవన్నీ కాకుండా మీ మొబైల్లోకి వచ్చేటు అంటే కనుక మీ మొబైల్ సంబంధించినటువంటి ఫోన్ పే, గూగుల్ పే, పేటిఎం మొత్తం వీటికి అంతటికి సంబంధించినటువంటి మీ బ్యాంక్ డీటెయిల్స్ తో సైతం వాడి దగ్గర ఉంటుంది. యాభై లక్షల మంది డేటా వాడి దగ్గర ఉందట.
ఓకే.
ఒక మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి ఖాతాలో ఉన్నటువంటి డబ్బు ఒక గంటలోనో ఒక రాత్రిలోనో ఆవిరైపోయి పొద్దున్నే చూసుకున్న తర్వాత అతని బ్యాంక్ అకౌంట్ ఖాళీగా ఉందని తెలిస్తే, మీకు ఫ్రీగా వచ్చే ఎంటర్టైన్మెంట్ సంగతి పక్కన పెడితే ఆ కుటుంబం యొక్క పరిస్థితి ఏంటి? రేపొద్దున్న ఆడు ఇంటర్నెట్ ఎలా కడతాడు, ఈఎంఐలు ఎలా కడతాడు, ఆడు ఎలా బతుకుతాడు?
అవును.
సో మీ ప్రమాదము మీరు ఫ్రీగా వస్తుంది కదా అని iBomma వాడిని హీరోని చేసి చూసేటటువంటి మీ ఐబొమ్మకి సంబంధించినటువంటి ఇలాంటి హ్యాకర్స్ తోటే ఆ ప్రమాదం కూడా ఉంది. ఇది సరదాగా మీకు అనిపిస్తుంది కానీ it's a very serious subject and it's very serious matter. ఇది
ఓకే సార్, ఇప్పుడు రవి అనే ఆయన్ని పట్టుకున్నారు. ఇప్పుడు ఆయన ప్లేస్ లో ఇంకొకరు రారు అని గ్యారంటీ ఏంటి? ఆ యాప్ నే వేరే పేరు పెట్టి మార్చరు అని గ్యారంటీ ఏంటి సార్?
ఆల్రెడీ మిర్రర్ చేస్తారు కానీ బట్ వీటన్నిటికీ కేంద్రంగా అతను ఒక్కడతను మాత్రమే ఉన్నాడు. ఐబొమ్మకి సంబంధించి వేరే ఎవరు లేరు. మొత్తం అదే అన్ని పర్మిషన్స్ అతని దగ్గరే ఉన్నాయి, వేరే ఎవరికి అతను ఎంటర్టైన్ చేయలేదు.
అదే అతని ప్లేస్ లో అతనిలా ఇంకొకరు.
సో మొత్తం పర్మిషన్ అతను చేస్తేనే అవుతుంది కాబట్టి ముందు అతని దగ్గర నుంచి అతని చేతులతోటే మొత్తం అంతటిని క్లోజ్ చేయించారు.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఈ సైట్ రాకపోవచ్చు, కాకపోతే ఇంకా మిగతా మూవీ రూల్స్ ఉంది, తమిళ రాకెటీర్స్ ఉంది.
ఓకే. అవును సార్.
వీటన్నిటిని కూడా పట్టుకోవడానికి ఇంకా కొంత ప్రయత్నం అయితే చేయాల్సి ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ ఉంటారో ఏంటో తెలియదు, ఒకటి పట్టుకోవడానికి ఇంత టైం పట్టింది.
అవును సార్.
సో మిగతా కొంత కొంతమంది చిన్న చితక వాళ్ళు దొరుకుతున్నారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బట్ అంటే ఇది వీళ్ళల్లో తప్పు కాదు, డబ్బులు వస్తున్నాయంటే అక్రమాలు చేసేటటువంటి వాళ్ళు అన్ని రకాల దాంట్లోనూ ఉన్నారు.
అవును సార్.
ఇది జనంలో మార్పు రావాలి. ఇలా దొంగ వెబ్సైట్లు వస్తున్నా కూడా మేము చూ చూడాలనుకుంటున్నాం కాబట్టి డౌన్లోడ్ చేసుకుంటున్నాం కాబట్టి డౌన్లోడ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు పుట్టుకొస్తారు.
అవును. Yes sir.
వీళ్ళల్లో చైతన్యం వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఆటోమేటిక్ ఎవడు చూడకపోతే ఆ సైట్లో వాడు ఎందుకు పెడతాడు?
అవును.
కాబట్టి ముందు మనం ఇక్కడ ఆపితే అక్కడ ఆగుతుంది.
అవును. ఇంతకే ఈ రవిని అతని భార్య పట్టించింది అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం? నిజంగానే పట్టించింది అంటారా?
పాపం ఆవిడ యాక్చువల్గా అమాయకురాలకి దీంట్లో ఏ పాత్ర లేదని చెప్పేసి అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. నిజానికి అతనికి ఏంటంటే ఇండియాకి రావడానికి ఇందాక మీకు చెప్పే కదా, వాళ్ళ ఫ్రెండ్ ఒక అతనికి మెసేజ్ చేశాడు.
ఓకే.
ఆ టీమ్మేట్ ఎవరైతే ఉన్నాడో ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఆపరేట్ చేస్తున్న అతను మెసేజ్ చేస్తే ఆ మెసేజ్ ఆధారంగా అతను ట్రాక్ చేసి పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు వీళ్ళకి తెలిసింది ఏంటంటే ఇతను ఇక్కడ ఎందుకు వచ్చాడు అంటే అతనికి ఏదో కోర్టులో డైవర్స్ కేసు ఒకటి నడుస్తుంది, ముందు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు ఒక ముస్లిం లేడీ ఆవిడ.
Okay.
ఆవిడని లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏంటంటే ఇతను పెద్ద సంపాదించట్లేదు, చదువుకున్నది కూడా చాలా తక్కువ చదువుకున్నాడు, పెద్ద ఏం చదవలేదు, ఈ సంపాదనతో వీడిని నువ్వు చేసుకున్నావు సంథింగ్ ఏదో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వచ్చాయి, అది కూడా money వల్ల వచ్చింది కాబట్టి అతను ఆ పగ ఏదో పెంచుకున్నాడు.
Okay
సో ఎలాగైనా డబ్బు సంపాదించాలనుకున్నాడు, తను గొప్పతనం చెప్పాలనుకున్నాడు. సో దానికి సరైన మార్గం ఎంచుకోకుండా అడ్డదారి ఎంచుకున్నాడు. సో అందువల్ల అతను ఇప్పుడు చిక్కుల్లో పడ్డాడు. కాకపోతే ఇందులో వాళ్ళ వైఫ్ సమాచారం ఇచ్చింది అనేటటువంటి దానికి అయితే ఆధారాలు అయితే లేవు. పోలీసులు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఎవరైతే అతని టీమ్మేట్ ఎవరైతే ఉన్నారో అతనికి ఇతను మెసేజ్ చేశాడు, నేను ఇండియా వస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కొన్ని ప్రాపర్టీస్ కూడా కొన్నాడు హైదరాబాద్లో, వాటన్నింటినీ కూడా సేల్ చేసేద్దాం అనేటువంటి ఉద్దేశం కూడా ఉంది.
okay.
డైవర్స్ అయిపోయిన తర్వాత సేల్ చేసుకుని మళ్ళీ మొత్తం ఈ అమౌంట్ తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోదాం అని అయితే అనుకున్నాడు. బట్ అనుకోకుండా పోలీసులు చాలా చాకచక్యంగా వ్యవహరించి అతను పట్టుకోవడం తోటి మొత్తం ఈ విషయం అంతా బయటకు వచ్చింది.
సో ఫైనల్ గా ఈ విషయం గురించి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
సో అదే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు గర్వంగా కష్టపడి సంపాదించినటువంటి మీ డబ్బులతో దొంగతనం లేకుండా దర్జాగా దొరలాగా మీ డబ్బులు తీసుకుని సినిమా టికెట్ కొని సినిమా చూడండి. లేదు అనుకుంటారా రాజాలాగా మీ ఇంట్లో కూర్చుని మీకున్నటువంటి సొంత చైర్లో కూర్చుని సొంత టీవీలో ఓటీటీకి సంబంధించినటువంటి మీరు ఆన్ చేసుకుని ఓటీటీలో సినిమా చూడండి. ఇవేవీ కాదు అనుకుంటే అదే టీవీలో మీ కేబుల్ వస్తుంది, కేబుల్ చూడండి. అంతే తప్ప ఫ్రీగా వస్తుంది కదా అని కక్కుర్తిపడి ఇలాంటి సైట్లలోంచి కనుక మీరు డౌన్లోడ్ చేసుకుని చూస్తే మీరు చిక్కుల్లో పడేటటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే మీ మొబైల్స్ హ్యాక్ అవుతాయి, మీ బ్యాంక్ ఖాతాలు హ్యాక్ అవుతాయి. అంతేకాకుండా ఆడపిల్లలు ఉంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి ఆ డీటెయిల్స్ కానీ పర్సనల్ కానీ, ఎందుకంటే ఆ కెమెరాలు కూడా ఆపరేట్ చేయొచ్చు, ఫోన్ ఆన్లో ఉంటే చాలు ఆ కెమెరాలను కూడా ఆపరేట్ చేసి వాళ్ళు ప్రైవేట్గా ఉన్నటువంటి సమయంలో ఉన్నటువంటి వీడియోలు కూడా చాలా మంది రికార్డ్ చేస్తున్నారు. సో ఇలాంటి హ్యాకర్స్ చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈ డేటా సోర్స్ యాభై లక్షల మంది డేటా సోర్స్ అతని దగ్గర ఉందంటే డార్క్ వెబ్ కూడా అమ్మేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
సో ఇది దేశ సమగ్రతకి ప్రమాదము, అంతేకాకుండా ఇండిపెండెంట్ లైఫ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ప్రమాదం. కాబట్టి ఇలాంటి సైట్ల నుంచి దయచేసి మీరు డౌన్లోడ్ చేసుకునేటటువంటి అలవాటు ఉండి అలా చూస్తుంటే కనుక దయచేసి దీన్ని ఇప్పుడే ఆపండి.
సో చూసారు కదండి, ఇదండి ఈ రోజు రవి గురించి అయితే. మీరు గనక ఏదైనా చెప్పాలి అనుకుంటే ప్లీజ్ కమెంట్స్ లో రాయండి. అలాగే మా ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, follow for more videos. Thank you.